ఇప్పుడు ఈ విడాకులు నేను ఇంటర్వ్యూలు చేస్తుంటానండి. ఏంటమ్మా ఎందుకు వచ్చింది ప్రాబ్లం అంటే ఆవిడ ఏమంటుందంటే అండి, ఆ అమ్మాయి ఇంటికి వచ్చి కంప్యూటర్లో చూసుకుంటాడు, లేకపోతే ఆఫీస్ వర్క్ చేసుకుంటాడు, తర్వాత ఏమో తనకు కావాలంటే ఆ వర్క్ చేసుకుంటాడంట, ఆనందంగా తనకు కావాల్సిన వర్క్ చేసేసుకుని మళ్ళీ తన పని చేసుకుంటాడంట. నన్ను అసలు పట్టించుకోడండి అంటుంది. ఈయన ఏమని అడిగా, ఇతను అడిగా అనుకోండి, ఏరా బాబు అని అడిగా అనుకోండి, ఇప్పుడు చూసినా సెల్ చూస్తుంది, అలసంట అది ఎవరితో మాట్లాడుకుంటుందండి, నాకు నేను అన్నం తింటున్నా లేదు పట్టించుకోవట్లేదండి, నా చుట్టాలతో మాట్లాడుతుంది, ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది, నన్ను అసలు నా గురించి పట్టించుకొని ఈతను అంటాడు.
ఆమె కూడా కొంచెం అనొచ్చు.
ఇవన్నీ
అలాగే ఈ డిజిటల్
ఉమ్, అవునండి.
ఎరాలో ఇదే ప్రాబ్లమ్స్ అయిపోయాయి. అసలు ఎందుకు భార్యాభర్తలు ఒకసారి కూర్చున్నారు, పక్క పక్కనే కూర్చుంటారు, పక్కన కూర్చున్న ఎవరి సెల్ వాళ్ళు చూసుకుంటూ కూర్చుంటారు అంతే.
ఉమ్, ఉమ్,
ఎవరి సెల్ మాట్లాడడం ఉండదు. ఎంత గంట 2 గంటలు కూర్చోనండి, కూర్చోగానే సెల్ ఫోన్ తీస్తారు, మొబైల్ కొట్టుకుంటారు, చూసుకుంటుంటారు, వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటుంటారు.
ఉమ్, ఉమ్,
ఏది రిలేషన్ కదా, ఎప్పుడు మాట్లాడు చక్కగా ఓ హగ్ చేసుకోవడం, చూసి మాట్లాడడం ఎక్కడుంది? డిజిటల్ ఎరాలో మాత్రం మొబైల్ అనేది చాలా ఇద్దరి మధ్య పక్క పక్కన ఉన్నా సరే పెద్ద దూరం తీసుకొస్తుంది.
ఉమ్, ఉమ్.
అంచేత ఇంట్లో ఉన్నప్పుడు ఏదో అత్యవసరం తప్ప మొబైల్ ఫోన్స్ వాళ్ళు తెరవకూడదు, అలా ఉండాలి.
అంటే
ఇంకోటి ఇప్పుడు ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ వచ్చేసిన తర్వాత చాలా ఎక్కువ ఇద్దరు అది work from home పెట్టే వల్ల ఇంకోటి అసలు వాళ్ళ ఆఫీస్ బెడ్రూమ్లోకి వస్తారండి.
వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా వచ్చిందండి. um,
బెడ్రూమ్లోకి ఆఫీస్ రాకూడదు. ఆఫీసు శృంగార సామ్రాజ్యానికి అది వేదిక.
ఉమ్,
అంచేత బెడ్రూమ్లోకి ఎప్పుడు ఆఫీస్ కానీ ఆఫీస్ వ్యవహారాలు కానీ రాకూడదు. ఇప్పుడు జరుగుతుంది అది. అంచేత ఏమవుతుంది ఇంకోటి అంటే ఏదో స్విచ్ చేస్తే వెంటనే బల్బు వెలిగినట్లుగా ఉండదు సెక్స్ అనేది.
ఉమ్,
ఇప్పుడు కూడా వీళ్ళు ఏమొకటారంటే ఏదో అలా చేసేద్దాం, పూగించేద్దాం అనేది అనుకున్నారు.
ఉమ్,
అది చెప్తారు ఒక డ్యూటీగా అనుకున్నారు, జస్ట్ రాంగ్. కూర్చోవాలి, ఎప్పుడు కూడా రోమాంటిక్ టాక్ ఉండాలి, రోమాంటిక్ టచ్ ఉండాలి, రోమాంటిక్ బిహేవియర్ ఉండాలి. అసలు నిరంతరం సబ్ కరెంట్గా అండర్ కరెంట్గా మీకు ఎప్పుడు కూడా రోమాంటిక్ థాట్ ఉండాలి. అంటే అందుబాటు ప్రతిసారి రోమాంటిక్గా మాట్లాడమని కాదు, కానీ ఎప్పుడైనా ఒక చక్కని అమ్మాయికి ఉండదుకోండి, చాలా బాగుంది, చాలా చాలా సెక్సీగా ఉందనో, అందంగా ఉందనో అనిపించాలి మనసులో.
ఉమ్, ఉమ్,
ఈ రోజున మనుషులకి అలా అనిపించాలి. ఒక అబ్బాయి అని అనుకోండి, అబ్బా స్మార్ట్ గై అనిపించాలి.
ఉమ్.
అంతేగాని వెళ్ళి ముట్టుకోను, మాట్లాడమను, టచ్ చేయమను, హగ్ చేసుకోమని కాదు. కానీ మనిషిలో ఆ రకమైన ఆలోచన మెదలాలి.
అవునండి.
That 24 hours ఆ రొమాంటిక్ ఇది ఉండాలి. అంటే తక్కని పని చేయొద్దని కాదు, స్పార్క్ లాగా వాళ్ళు స్పార్క్ లాగా వెళ్ళిపోవాలి, ఒక మెరుపులాగా రావాలి. ఆ మెరుపులాగా వచ్చే పరిస్థితి ఇప్పుడు జనాల్లో లేకుండా పోయింది.
అది కావాలి. అంచేత నిరంతరం 24 గంటలు మనసు రొమాంటిక్గా వైబ్రేట్ అవుతూ ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. అదే ఈ రోజుల్లో ల్యాకింగ్. అందువల్ల వీళ్ళు ఏం చెబుతారు, సరిగ్గా బెడ్రూమ్లో కూర్చోగా ఏం చేయట్లా. పెళ్ళే 3 ఏళ్ళైనా కూడా చేయని వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. పెళ్ళే సాఫ్ట్వేర్ ఇంజనీర్, ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, లేదా ఎగ్జిక్యూటివ్ రంగంలో ఉన్నవాళ్ళు, ఆ మార్కెటింగ్లో ఉన్నవాళ్ళు, వాళ్ళకంతా టార్గెట్స్. వాళ్ళకి అసలు మొగుడు కానీ అసలు పెళ్ళం కానీ ఈ వీళ్ళిద్దరు కాదు, అసలు మొగుడు బాసు, ఆఫీసులో బాస్, వాడు టార్గెట్స్ పెడతాడు.
టార్గెట్.
రేపు ఉదయం ఈ పని అవ్వాలంటాడు. వాడు క్లయింట్కి మాట ఇచ్చేస్తాడు, రోజులో 2 రోజులు ఇచ్చేస్తానని, ఆ ప్రకారం అవ్వాలి. వీడి ఇంటికి వచ్చినా సరే వాడికి అదే పని చేస్తూ ఉంటుంది. ఇంకెక్కడొస్తుందండి శృంగారం, ఎలా వస్తుంది?
అదే.
అంచేత అంత ఇది ఇవ్వకుండా ఉండాలి, బర్డెన్ లేకుండా ఉండాలి, మైండ్ ఫ్రీగా ఉండాలి, మైండ్ ఫ్రీగా ఉండాలి, నిద్ర ఉండాలి. అంతేకాని శృంగారం చక్కగా ఉండాలంటే కావాల్సిన మంచి ఆహారం ఉండాలి. మంచి ఆహారం సరే, రెండు బ్యాలెన్స్ సమతుల ఆహారం తీసుకోవాలి.
అవును.
రోజు ఒక కనీసం ఒక గంట సేపు వ్యాయామం చేయాలండి, వాకింగ్ కానీ యోగా వెరీ ఇంపార్టెంట్ అండి. యోగా మనందరికి ప్రతివాడికి ఈ నొప్పులు ఆ నొప్పులు, నడు నొప్పులు, కాళ్ళ నొప్పులు, పిక్క నొప్పులు, ఈ నొప్పి, గోడ నొప్పులు, అన్ని నొప్పులేనాయే. ఇవన్నీ ఏంటి? స్పాస్మాటిక్ పెయిన్స్, స్పాజం వల్ల నొప్పులు. యోగా చేయమని నిజంగా మనకి రేపు 21 June 21 yoga day, international yoga day నిజంగా చాలా అవసరం అండి.
yoga day.
యోగా అంటే ఏదో మా ఆత్మ పరమాత్మ లింక్ అని కాదు. యోగాలో ఆసనాలు వేస్తారా, ఆ ఆసనాలు చాలా యూస్ఫుల్ నిజంగాను మనకి. అందులో బ్రీదింగ్ ఎక్సర్సైజ్ శ్వాస మీద ధ్యాస అంటాం. ఆ శ్వాస మీద ధ్యాస చేస్తే మనకి మైండ్ కాన్సన్ట్రేషన్, మైండ్ ప్రశాంతంగా అవుతుంది. నేనేదో ఆత్మ పరమాత్మ మాట్లాడట్లేదు, నేను నాకు ఎగ్నిస్ట్ కూడా ఆత్మ ఇల్లే పరమాత్మ ఉన్నానని ఒప్పుకోను. కానీ అది కాదు, మనిషికి మాత్రం ఒక కాన్సన్ట్రేషన్ కావాలి. ఎవరైతే చక్కగా యోగా రెగ్యులర్గా రోజు ఒక అరగంటైనా చేస్తారో, అరగంట చేస్తారు, వాళ్ళలో ఎంతో మార్పు వచ్చేస్తుంది. వాళ్ళలో టెన్షన్ తగ్గుతుంది, వాళ్ళ బిహేవియర్లో మార్పు వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, టెన్షన్. మా జీవితం అంతా యాంగ్జైటీ టెన్షన్లే కదండి పనిచేస్తుంటే నిత్య జీవితంలో ఎవరికైనా సరే, ప్రతి వాడికి ఏ వృత్తిలో ఉన్నవాడికైనా సరే కావాల్సినంత టెన్షన్స్.
అవునండి.
ఆ టెన్షన్స్ రిలీవ్ అవ్వాలంటే యోగా తోడ్పడుతుంది, ఖచ్చితంగా తోడ్పడుతుంది. నేను చెప్తాను కదా, నేను రెగ్యులర్గా చేస్తాను. నా ఫీల్ ఫ్రీ. మీరు ఇప్పటికి నేను రోజు 18 గంటలు పనిచేస్తాను, 18 అవర్స్ నేను పనిచేస్తాను, చాలా ప్రశాంతంగా చేస్తాను.
ఇప్పుడు కూడా అండి.
మనకు ఉండే ఎమోషన్స్ కూడా కంట్రోల్ అవుతాయి. కోపం రావడం కామన్ మనిషికి, అవి కంట్రోల్ అయిపోతాయి.
అవును.
మన ఊరికి అరుస్తాం పిచ్చి ఆరామని అవి తగ్గిపోతాయి. పని మీద వర్క్ మీద మనకి తప్పకుండా కాన్సన్ట్రేషన్ వస్తుంది. యోగా చాలా ఉపయోగపడుతుంది, ఆరోగ్యంగా చాలా ఉపయోగపడుతుంది. ఈ పనికిరాని నొప్పులు ఇమ్యూనిటీ పెరుగుతుంది, డైజెషన్ బాగుంటుంది, నర్వ్ సిస్టమ్ బాగుంటుంది, బ్రెయిన్ ఫంక్షన్ బాగుంటుంది, బ్రీదింగ్ బాగుంటుంది, లంగ్స్ బాగా చక్కగా గాలి పీల్చుకోగలుగుతాము.
అరే ఎవడు ఎక్సర్సైజ్ చేయలేదు, టైం లేదు అంటారు.
టైము.
మా ఊరికే మొబైల్ చూసుకునే టైమును, ఇంకా లేదా టీవీ చూడడానికి టైమును, ఇంకో దానికి టైం ఉంటుందా? టైం 24 గంటల్లో కనీసం హాఫ్ అన్ అవర్ అయినా సరే, అరగంట అయినా సరే తన ఆరోగ్యం కోసం వ్యాయామం చేసి తీరాలి. అదే డాక్టర్గా నేను చెబుతున్నాను, that very important.
Very
అంచేత మనకు కావాల్సినట్టే ముందు మనిషి మంచి సమతుల ఆహారం కావాలి, వ్యాయామం కావాలి, తర్వాత మంచి అలవాట్లు ఉండాలి. స్మోకింగు, డ్రింకింగు, పాన్ పరాగు, జర్దా, గుట్కా ఇలాంటి పనికి రావు. ఆల్కహాల్ చాలా నష్టం చేస్తుంది, ఆల్కహాల్, స్మోకింగ్ చాలా నష్టం చేస్తుంది, అంటే అది పనికి రావు. కానీ రాత్రి కూడా కనీసం 8 గంటలు నిద్రపోవాలి. ఏడో తన మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే యోగా పనిచేస్తుంది. అంటే నిద్ర దగ్గర రావాలంటే యోగా పనిచేస్తుంది. ఆకలి దగ్గర రావాలంటే తిండి తినాలంటే కాదు. అంటే యోగా అనేది తప్పకుండా ప్రతివాడు తప్పకుండా జీవితంలో ఒక భాగం చేసుకోవాలి.
చేసుకోవాలి.
అంటే అది ఇవన్నీ ఉంటే సెక్స్ విషయంలో వాళ్ళు చక్కగా ఉంటారు, సెక్స్ కూడా చక్కగా ఉంటుంది. ఎందుకని మా శరీరంలో ఎప్పుడైతే మొత్తం మన బాడీలో సిస్టమ్స్ అన్ని చక్కగా పనిచేస్తాయి. నేను ఒక డాక్టర్గా చెబుతున్నాను, నేను ఊరికే మామూలు వాళ్ళు చెప్పండి చెప్పట్లేదు.
అదే.
నేను మీకు ప్రతి దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ మీకు చెప్పగలను. దీని మీద ఎన్నో సైంటిఫిక్ రీసెర్చ్ జరిగి పేపర్స్ ఎన్నో ప్రజెంట్ చేయడం జరిగింది. అంచేత